హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? సో మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఫ్రైడే కానీ లేదంటే థర్స్డే, సాటర్డే ఇలా స్పెషల్ డేస్ కొన్ని అయితే నేను పూజ చేసుకుంటూ ఉంటాను. ట్యూస్డే కూడా చేస్తానండి. అంటే డైలీ కుదరకపోయినా సరే కొన్ని రోజుల్లో మాత్రం కంపల్సరీ చేసుకుంటాను. ఎందుకని పూజ చేసుకున్నా ఇలా గడప ముందు ముగ్గులు వేసుకున్నా చాలా మంచిగా అనిపిస్తుంది. కానీ పిల్లలతో అయితే డైలీ అస్సలు అవ్వదండి. మార్నింగ్ స్కూల్స్ ఉంటాయి కదా, మార్నింగ్ పూట అయితే అస్సలు అవ్వదు. పిల్లల్ని పంపించిన తర్వాతే నేను పూజ చేసుకుంటాను. ఒకవేళ మార్నింగ్ కుదరలేదు అంటే క్లీనింగ్ అంతా చేసేసుకొని ఈవినింగ్ అయినా సరే దీపం పెడతాను ఈ విధంగా. సో ఇదైతే ఈవినింగ్ అండి. ఈవినింగ్ అయితే నేను కొంచెం ఎర్లీగానే పూజ అయితే చేసేసుకున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు కదా, నాకు ఇంకా ఫ్రీ అనిపిస్తుంది అనమాట. గడపకి మొత్తం రాసుకొని నాకు అన్నీ రెడీగా పెట్టుకుంటాను అనమాట. ముగ్గేసేసుకొని అన్నీ చేసుకొని పెట్టుకొని ఇంకా సాయంత్రం అయితే దీపం పెట్టుకుంటాను. కొన్ని రోజులైతే ఈ విధంగా గుమ్మం దగ్గర కూడా దీపం పెట్టుకుంటానండి. కొన్నిసార్లు అయితే నార్మల్గా అయితే గడపకంతా కూడా చక్కగా పసుపు కుంకాలతో డెకరేట్ చేసేసుకొని ఇంటి ముందు అయితే అలా ముగ్గు అయితే వేసుకుంటాను. దీపం అయితేనండి మార్నింగ్ కుదరకపోయినా ఈవినింగ్ అయినా పెడతానండి. మార్నింగ్ ఏంటంటే నాకు బాబుని పాపని దింపి వచ్చేసిన తర్వాత ఇంకా పూజ చేసే టైం అయ్యేసరికి 12 అయిపోతుందని చదువుకొని అప్పుడు ఏం చేస్తున్నానంటే నార్మల్గా సాంబ్రాణి పుల్లలు వెలిగించి దండం పెట్టుకుంటాను. ఈవినింగ్ మాత్రం దీపం పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే ఇంకా ఫ్రీగానే ఉంటాం కదా ఈవినింగ్, సో దీపం అయితే పెట్టుకుంటాను. ఎందుకనో ఇంట్లో దీపం పెట్టుకున్న పూజ చేసుకున్న ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయండి. మనకి ఎన్ని వచ్చినా సరే పిల్లలకి అనారోగ్య సమస్యలు రానివ్వండి, లేకపోతే మనకి హెల్త్ ఇష్యూస్ రానివ్వండి, ఏదైనా సరే కొంచెం హెల్త్ కానీ బాగోకపోయినా, అలాగే ఇంట్లో కొంచెం మనకు నెగిటివ్ వైబ్స్ అనిపించినా సరే ఇలా దీపం పెట్టుకొని దేవుడి అలా ఫోటోలను చూసినా సరే చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసంతా. ఆ దీపం వెలుగుతున్నంతసేపు కూడా ఇల్లంతా చాలా హ్యాపీగా హాయిగా అనిపిస్తుంది అనమాట. సో అందుకనైనా సరే ఎలాగైనా ఓపిక చేసుకుని అయినా సరే దీపం అయితే పెట్టుకుంటాను. ట్యూస్డే ఒకటి, థర్స్డే, ఫ్రైడే, సాటర్డే ఇలాగా. ఇంకా ఏమన్నా మంచి రోజులు ఉంటాయి కనుక ఇప్పుడు ఏకాదశులు అలాంటివి ఉంటాయి కదండి, అవి ఎప్పుడు వచ్చినా సరే ఆ రోజుల్లో కూడా పెట్టుకుంటూ ఉంటాను. నేను పూజ చేసుకుంటే మాత్రం నాకు ఫోటోలు అన్నీ కూడా నిండుగా ఉండాలండి. మెయిన్గా ఫ్లవర్స్తో అయితే ఎక్కువ డెకరేట్ చేసుకుంటాను. చేసిన రోజు మాత్రం పక్కా పర్ఫెక్ట్గా చేసుకుంటానండి. అన్నీ ఉంటేనే చేస్తాను, లేదంటే అసలు చేయననమాట. మామూలుగా ఏదో అలా చేసేసి వదిలేయడం అన్నది ఇష్టం ఉండదు. పువ్వులు మాత్రం కంపల్సరీ ఉండాలండి. ఫ్లవర్స్ పెట్టుకొని చేసుకోవడం, అలాగే నిండుగా పెట్టుకోవడం అంటే నాకు చాలా ఇష్టం అనమాట. ఈ రోజు అయితే అరటిపళ్ళు ఉన్నాయని చెప్పి తాంబూలం కూడా పెట్టుకున్నాను. అలాగే కామాక్షి అమ్మవారి దీపం కూడా పెట్టుకుంటానండి కొన్ని రోజుల్లో. ఈ కామాక్షి అమ్మవారి దీపం కూడా అంటే ఇంతకు ముందేం పెట్టేదాన్ని కాదు. ఈ మధ్యకాలంలో ఏంటంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది ఇంట్లో అని అంటున్నారని చెప్పి నేనైతే స్టార్ట్ చేశాను. బాగుందండి, ఏం లేదు, జస్ట్ మనం ఇలాగ కింద డైరెక్ట్గా పెట్టకుండా బియ్యం పోసి దాంట్లో కూడా ఒక ఒత్తి వేసుకొని, 3 ఒత్తులు కలిపి ఒక ఒత్తి వేస్తాం కదా, అలా ఒక ఒత్తి వేసుకొని ఆ అమ్మవారికి కూడా దీపం పెట్టుకుంటే మంచిదనమాట. సో దాంతోపాటు యాజ్ యూజువల్గా మనం చేసే దీపం కుందులు కూడా పెట్టుకోవాలి. సో ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. ఇదేంటంటే నేను ఇది సపరేట్గా చేశాను పూజ, అంటే పూజా మండపంలో సపరేట్ చిన్నది మాది, దాంట్లో కాకుండా ఇంకా కొంచెం నాకు స్పెషల్గా అమ్మవారికి కానీ ఇలా చేయాలనిపించినప్పుడు అక్కడ కుదరట్లేదనమాట నా పూజ మందిరంలో. సో నేనేంటంటే ఇక్కడ మా కిచెన్ దగ్గరే అక్కడ రాయంతా క్లీన్ చేసి అయితే పెట్టుకొని అక్కడ పూజ చేస్తాను. అది అయిపోయిన తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్గా నా మండపం ఏదైతే ఉందో ఆ మండపంలో కూడా దీపారాధన చేసుకుంటారనమాట. 2 చోట్ల దీపం అయితే వెలిగిస్తాను. మెయిన్గా నేను చేసుకోవాలనుకున్న పూజను మాత్రం పర్ఫెక్ట్గా అయితే అక్కడ చేసుకుంటాను. నాకు ప్లేస్ అంతా కూడా మనకి ఏంటంటే సాటిస్ఫాక్షన్గా ఉంటుందన్నమాట. ఇక్కడైతే ప్లేస్ సరిపోదు, అందుకని చెప్పేసి అక్కడైతే పెట్టుకున్నాను కిచెన్లో. సో నేనైతే ఈ విధంగా అయితే పూజ చేసుకున్నానండి. సో మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా video నచ్చితే కనుక లైక్ చేయండి.